హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు షూట్ చేశాను అనమాట. సో వ్లాగ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి. అండ్ నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. అండ్ ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ అయితే మంచిగా ఇక్కడ ముగ్గు పెట్టాను అనమాట. అది లౌకే వచ్చి చూస్తూ ఉంది. ఇంకా బయట కూడా భలే ప్రశాంతంగా అనిపిస్తుందండి. పిల్లలు సెవెన్ థర్టీకి అట్లా లేపుతాను కదా, ఇంకా వాళ్ళని కొంతసేపు వదిలేస్తాను అనమాట. నేను కూడా కొంతసేపు బయట అలా కూర్చొని ఉంటాను మంచి ఎండకి. ఇంకా డే మార్నింగ్ బయటకు వస్తే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఏదైనా పని ఉంటే తప్ప అసలు ఇంకా నైట్ అంటే ఈవినింగ్ ఫైవ్ వరకు మళ్ళీ పిల్లలు వచ్చేంత వరకు కూడా బయటకు కనిపించను. సో ఇంట్లో ఇంట్లోనే వర్క్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి నేను ఇంకా బయటకు వెళ్ళను అనమాట. బట్టలు ఆరేయడం అంతా కూడా ఈ టెన్ లోపే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా దాని తర్వాత బయటికి రాను. సో అందుకని ఆ పొద్దున్నే ఎండకి కొంతసేపు అలాగ ఉంటానన్నమాట. అండ్ మన ఇంట్లో చెట్లు చూడండి, ఫుల్ పువ్వులండి.
మొన్న వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు ఎర్రమందారం చెట్టు వేసాను. ఎర్రమందారం లేదు, లైట్ కలర్ ఉంటుంది కదా, హాఫ్ వైట్ కలర్లో ఉండిందనమాట. ఇది ఉంది, హౌస్ కట్టినప్పుడే బిల్డర్ గారే వేశారనమాట ఇది. అదైతే పోనివ్వకుండా అలానే ఉంది, కస్తూరి చెట్టుకనే అది. అండ్ మందారం వేశాను. ఎంతకైనా కానీ ఎలాంటి ఫ్లవర్స్కైనా మందారంలో ఆ రెక్క మందారం ఎర్ర మందారమే మంచిగా అనిపిస్తుంది కదా, దేవుడికి పెట్టినా కానీ చాలా కళగా అనిపిస్తుంది. ఇంకా లౌక్యం ఏమో కస్తూరి పువ్వులు కోసి ముగ్గులు పెడుతుంది. రోజు నేను ముగ్గులు వేస్తాను కదండి, లౌక్య వచ్చి పువ్వులు కోసి ముగ్గులో పెడుతుంది అనమాట. లౌక్య పని అది, నిద్రలేగానే దానికి ఒక యాక్టివ్నెస్ అది. సో ఇంకా లోపలికి వచ్చేస్తే ఇల్లు అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంక ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నైట్ అవి స్టోన్స్ పెట్టాల్సినవి అవన్నీ పెట్టేసి కొంచెం అలా ఎండకేసి పెడతాను అనమాట. ఎండకు కాదులేండి, అలా ఆరబెడతాను ఫ్యాన్ గాలికి. అట్లాగా స్టోన్ పెడితే గమ్ అది ఉంటుంది కాబట్టి.
ఇంకా మెషిన్ మీద ఒక వర్క్ ఉందండి. ఇది వచ్చేసి పలమనేరు ఆర్డర్ అనమాట. సో వాళ్ళకి ఈరోజు ఈవినింగ్ నేను కొరియర్ చేసేసేయాలి. ఫోర్ ఫైవ్ ఆర్డర్ చేసుకున్నారు, అన్నీ అయిపోయాయి, ఇది ఒక్కటే పెండింగ్ ఉంది.
ఇది అయిపోతే కొంచెం తొందరగా వాళ్ళకి కొరియర్ వేసేయాలన్నమాట, ఫంక్షన్స్ కోసం అని చెప్పేసి చేయించుకుంటున్నారు. చాలా వరకు కూడా అందరూ నాకు టైం అనేది ఇస్తున్నారండి, దానివల్ల నాకు ఇబ్బంది అవ్వట్లేదు. వన్స్ మన వర్క్ నచ్చి స్టార్టింగ్ ఒకటి చేయించుకుంటాము అంటారు, ఇంకా one by one one by one అలాగా చేసుకుంటూ ఉంటారు అనమాట. అండ్ చూసారు కదా, మగ్గం మగ్గం లాగానే కనిపిస్తుంది డిజైన్, చాలా బాగా వచ్చింది. తిను ఫస్ట్ టైం అనమాట మన దగ్గరికి రావడము. అండ్ మన సైడ్ అంటే ఇటు సైడ్ నెల్లూరు సైడ్ బుచ్చి అనమాట వీళ్ళది. సో ఇంకా పలమనేరులో అది జాబ్ పర్పస్ అలాగా వెళ్ళున్నారు. సో చాలా మంచిగా మాట్లాడతారు. అండ్ ఎవరైనా కానీ నన్ను ఒక సిస్టర్ లాగా అనమాట. చిన్నవాళ్ళైతే అక్క అంటారు, పెద్దవాళ్ళైతే సిస్టర్ అంటారు. సో ఈ రిలేషన్ ఉంటుంది. సో దానివల్ల నేను కూడా కొంచెం ఫ్రెండ్లీగా, అంటే ఏదో కస్టమర్స్ వచ్చారు మేడం ఇట్లా ఉండదండి. అక్క అని వాళ్ళు పిలుస్తారు, నేను కూడా అలానే రిసీవ్ చేసుకుంటాను. కన్వర్షన్ కూడా అలానే ఉంటుంది. ఇంకా మన సైడ్ వాళ్ళంటే మాట్లాడుకోవడం అలాగా మెసేజెస్ కాల్స్ చేసి ఇబ్బంది పెట్టడం అదేం ఉండదు. అండ్ టైం కూడా నాకు ఎక్కువే ఇస్తారనమాట. ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఇబ్బంది అయితే ఎవ్వరూ పెట్టరండి. సో అదనమాట, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఎందుకంటే వాళ్ళకు ఒక నమ్మకం, మన ఇంట్లో వాళ్ళే ఏదో వర్క్ చేస్తున్నట్లు ఫీల్ అయిపోతారు. సో ఆ వర్క్ అయిపోతే వాళ్ళకి సాయంత్రానికి కొరియర్స్ అయితే పంపించేసేయాలి. అండ్ ఈరోజు ఫ్రైడే అండి, లౌక్య వాళ్ళకి తలస్నానం చేయించాను అనమాట. ఇంక నేను ఈలోపు బ్లౌజ్ అది సెట్ చేసేసి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఇంకా తలస్నానం చేయించేసాను కదా, ఇంకా సురేష్ గారు అయితే లౌక్యకి అంతా కూడా చిక్కు తీసేస్తారండి. ఈ మధ్య తనకి అప్పగించాను అనమాట ఆ పని. ఎప్పుడు కూడా ఎవరికి చేయరండి, ఒక డాటర్కి మాత్రం అవి చేస్తారనమాట. నాకు కూడా జస్ట్ ఆయిలింగ్ పెట్టమంటే ఎప్పుడైనా పెడతారే తప్ప ఒక కూతురికి చేసినట్లయితే ఏ ఫాదర్ కూడా చేయలేరు అనుకుంటా. అక్కడి నుంచే వాళ్ళకి ఆ బాండింగ్ స్టార్ట్ అవుతుంది. సో అలా అనిపించింది అనమాట నాకు.
నేను పక్కన కూర్చొని జోక్ వేసుకుంటూ వీడియో తీస్తున్నా, కూతురు కోసం చూడు ఏ చేయలేని పనులు కూడా చేస్తారు అని చెప్పేసి అంటున్నా. నిజమండి, ఒక తండ్రి కూతురు బాండింగ్ అలా ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది అనమాట వీళ్ళని చూస్తే.
కాఫీ తాగేసి వెంటనే వెళ్ళి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి, కార్న్ఫ్లెక్స్ అయితే తినేస్తాను. సో సురేష్ గారు అయితే టిఫిన్ తినేస్తాను అనమాట. దోశ ఉంది. నాకు దోశ ఇడ్లీ వీటికంటే కూడా కొంచెం ఏదైనా ఫాస్ట్గా అయిపోయేది తినాలనిపిస్తుంది అనమాట. ఓట్స్ అలాంటివన్నీ తెచ్చుకున్నాను మొన్న డీమార్ట్కి వెళ్ళి. బ్రేక్ఫాస్ట్ కొన్ని కొన్నిసార్లు స్కిప్ అయిపోతూ ఉంది. సో దానివల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి కొంచెం ఇన్స్టెంట్గా చేసుకునేవి అలాంటివి తెప్పించుకున్నా. ఇంట్లో కూడా తింటాను, బట్ రెగ్యులర్గా ఇప్పుడు ఒక రోజు అంటే దోశ తింటాను, కానీ నెక్స్ట్ డే తినాలంటే నాకు బోర్ అనమాట. అంటే తినాలనిపించదు నా మైండ్ సెట్కి. ప్రజెంట్ ఉన్న కొంచెం ఈ ప్రెజర్ వల్ల, ఈ వర్క్స్ వల్ల నిద్ర లేకపోవడం దానివల్ల, అంతేగాని ఏదో పెద్ద అలా అని కాదు. సో నేను చేసే వర్క్కి ప్రజెంట్ కొంచెం బ్రెయిన్ అనేది అటు ఇటుగా ఉండిపోతుంది అనమాట. ఏది గుర్తుండట్లేదు, తినాలనిపించట్లేదు, అలా ఉంది. సో ఇంత ప్రెజర్ తీసుకోవడం ఎందుకు, వర్క్స్ అనేవి తగ్గించుకోవచ్చు కదా అని చెప్పేసి అంటారు. బట్ నేను చెప్పేది ఏంటి అంటే కొన్ని కొన్నింటి కోసం కొన్ని కొన్నింటిని వదిలేయాలి. చాలామందికి నేను చాలాసార్లు చెప్పాను, వర్క్ దొరకక ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ నా చేతిలో ఉంది ఆ సక్సెస్ అనేది. సో దాన్ని చేతులారా వదిలేసుకోలేక కొంచెం కొన్ని రోజులు కష్టపడితే బాగుంటుంది. ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడిన దానికి ఇప్పుడు మధ్యలో వదిలేసాము అంటే ఎటు కాకుండా పోదాం కదా. సో పెద్ద బాధ్యత, ఓన్ హౌస్ అంటే మామూలు విషయం కాదు. సో అదంతా కూడా జీరో నుంచి స్టార్ట్ చేసి ఈరోజు ఇలా ఉన్నాము. సో ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ కొంచెం కష్టపడ్డాం అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేదు, ఒక థర్టీ పర్సెంట్ కష్టపడ్డామంటే సో ఇల్లు కొనేసాము. కొంచెం లోన్స్ అవి ఉన్నాయి కదా, ఒక త్రీ ఇయర్స్ కొంచెం ప్రెజర్ ఉంటుంది అనమాట. సో దాని తర్వాత హ్యాపీగా మా లైఫ్ లాంగ్ ఇంకా ప్రెజర్ ఏమి ఉండదు, ఓన్ హౌస్ కాబట్టి మనం ఏం చేసుకున్నా, నేను నెలకు ఒక టెన్ థౌజండ్ ఎర్న్ చేసినా కానీ ప్రాబ్లం ఉండదు. అది నేను ఇప్పుడు కష్టపడితే ఫ్యూచర్ బాగుంటుంది పిల్లలకైనా అండ్ మాకైనా కానీ. ఓన్ హౌస్ లేకుండా చాలా సఫర్ అవుతాము. అది చూశాను కాబట్టి కొంచెం చిన్న ఏజ్లోనే ఆ అనుభవాలన్నీ అయ్యాయి. సో అందుకని చెప్పేసి కొంచెం కష్టపడ్డా ఫ్యూచర్ అనేది బాగుంటుంది, అందుకనే అనమాట ఇంత కష్టపడతాను. అంతకు మించి డబ్బు పిచ్చి అది కాదండి. నేను చాలా ఫేస్ చేశాను కాబట్టి నాకంటూ ఒక హౌస్ ఉంటే నేను ఏం చేసుకున్నా నన్ను ఎవ్వరూ అడగరు. ఇప్పుడు ఈ మిషన్ తెచ్చి పెట్టుకున్నాను. సో రేపు ఫ్యూచర్లో చిన్నగా నా బిజినెస్ని నేను గ్రో చేసుకుంటే చాలు. సో మంత్లీ ఒక టెన్ టు ట్వంటీ థౌజండ్ వస్తే మన ఇల్లు కాబట్టి హ్యాపీగా ఉండిపోవచ్చు అనమాట. నేను కానీ సురేష్ గారు కానీ ఇద్దరికీ వర్క్ వచ్చు కాబట్టి సురేష్ గారు చిన్న చిన్నగా పనులు చేసుకుంటే పిల్లలు చదివేంత వరకు ఇంకా అలా మేనేజ్ చేసుకుందాము అని.
ఇంక ఇక్కడైతే కాఫీ తాగుతున్నాను. సో మార్నింగ్ టీ కూడా పెట్టాను, కానీ నాకెందుకో టీ తాగినట్లు అనిపించలేదు అనమాట. అసలు తాగలేదులేండి. ఆ టీ పర్ఫెక్ట్ ఉంటేనే తాగుతాను, లేదంటే తాగను. ఇంకా కొంచెం సురేష్ గారికి ఇచ్చేసాను. ఇంకా నేనైతే ఇక్కడ కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. నేను కలపలేదు, ఆయనే కలిపించారు. సో కాఫీ అయితే సురేష్ గారు భలే కలుపుతారండి. ఈ మధ్య బాగా అలవాటైపోయింది. ఇంతకు ముందంతా నేను అంటూ ఉండేదాన్ని అనమాట, అట్లీస్ట్ ఒక కాఫీ అయినా కల్పించవచ్చు కదా, మీకోసం ఇన్ని చేస్తున్నాను అని చెప్పేసి అనేదాన్ని అనమాట. సో ఈ మధ్య తను నేర్చుకొని ఇంకా కాఫీ అయితే తనే ఇస్తారు. నాకు కావాలి అంటే కాఫీ ఇస్తావా అంటే ఇస్తాను. ఆ బాండింగ్ అంటే కొంచెం నేను చేసుకోలేక ఆయన ఏదో చేసి ఇవ్వాలి అని కాదండి, అదొక హ్యాపీ అనమాట, ఒక టైం స్పెండ్ చేయడానికి అలా అనుకుంటాను నేను. సో ఇంకా నా కాఫీ అయితే రెడీ అయిపోయింది, వేడివేడిగా కాఫీ తాగేస్తాను.
అండ్ ఇందాక ఎందుకు అంతసేపు మాట్లాడాను అంటే కొన్ని కొన్ని కామెంట్స్, కొన్ని కొంతమంది మనుషులు చేసే బిహేవియర్ని, అంటే కామెంట్స్ పక్కన పెడితే తెలియని వాళ్ళు మాట్లాడతారు అది ఓకే, బట్ తెలిసిన వాళ్ళు కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మాట్లాడడం ఇవన్నీ చూసానండి నేను. దానివల్ల చిన్న ఏజ్ నుంచే, అంటే నాకు కరెక్ట్గా పిల్లలిద్దరు పుట్టి మేము సపరేట్ అయ్యే టైంకి ట్వంటీ ఇయర్స్ ఉంటాయి. ఆ ట్వంటీ ఇయర్స్కే నాకు చాలా బాధ అనిపించింది కొన్ని కొన్ని రెంటెడ్ హౌసెస్లో నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా. సో అప్పటి నుంచి స్ట్రాంగ్గా అనుకున్నా ఒక హౌస్ ఉండాలి, లేదంటే ఎవరికి వాల్యూ ఉండదు. అండ్ మన పర్సనల్ అంటే ఈవెన్ వీడియోస్ చేసుకుంటున్నానని చెప్పి కూడా హౌస్ ఖాళీ చేయమన్న రోజులు కూడా ఉన్నాయి. ఇంకా మొక్కలు పెట్టుకున్న అంటే ఇంకా మనం వాళ్ళ ఇంట్లో ఉంటున్నాము, మనీ ఇవ్వాలి, ఇంకా వాళ్ళ ఇంటిని మనం టచ్ చేయడానికి కూడా అర్హత లేదు అనే వేలో ఇప్పుడు నేను ఒక హౌస్కి వెళ్ళానంటే మన హౌస్ లాగా మనం చూసుకుందాము అని చెప్పి ఫీల్ అవుతారు చాలామంది. బట్ కొంత కొంతమంది అది ఉండదండి. జస్ట్ ఏదో మేము ఓనర్స్, మీ మాకు రెస్పెక్ట్ చేయాలి, ఈ ఇది కూడా ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. సో వాళ్ళు కనిపించినప్పుడు అంతా ఇట్లా ఇట్లా ఏదో సమ్ కొన్ని జరిగాయిలేండి. సో అవన్నీ నేను చేసిన తర్వాత అరే ఇదంతా మనకెందుకు, మన రూపాయి మనం మన హౌస్ కోసం ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి ఏది ఉండదు కదా అని చెప్పేసి అప్పటి నుంచి నాకు చాలా బాధపడ్డాను.
సో అదనమాట. ఏదైనా కానీ ఒక దెబ్బ తగిలితేనే ఆ నొప్పిని తట్టుకోగలిగే శక్తి, అండ్ ఇంకొకసారి ఆ దెబ్బ తగలకుండా మనం ఏం చేయాలి అనుకునేదైతే థాట్స్ వస్తాయి. సో ఏదో చెప్పానులేండి కనెక్ట్ అయ్యిందని, బట్ దాని లోపల ఉన్న అర్థాన్ని మీరు అర్థం చేసుకోండి.
కొన్ని కొన్ని సార్లు ఎందుకో అండి చాలా ఎమోషనల్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి గుర్తొచ్చిన తర్వాత. పెద్ద కష్టాలైతే ఏం పడలేదు, కాకపోతే ఆ ఏజ్లో పడకూడనివన్నీ అయితే పడ్డాను వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత. సో ఇప్పుడు నాకంటూ ఒక గుర్తింపు, ఒక గౌరవం, ప్రతిదీ పలానా అమ్మాయి అని చెప్పేసి బయట ఇంట్లో అనుకోకపోయినా తెలిసిన వాళ్ళు వాళ్ళ మనసుకి తెలుసు. అంటే ఒకరి జోలికి నేను వెళ్ళను, నా గురించి ఏదన్నా మాట్లాడినా నేను ఒప్పుకోను. అయినా కానీ ఈ మధ్య చాలా మెచ్యూర్గా థింక్ చేస్తున్నానులేండి, అన్నీ వదిలేస్తూ ఉంటాను. వాళ్ళ కర్మ వాళ్ళది, వాళ్ళ పాపానికి వాళ్ళు పోతారు, అన్నీ ఒకరు చూస్తారు, దేవుణ్ణి నేను నమ్ముతాను అంతే. అంతకు మించి ఇంకేది ఉండదండి నా బ్రెయిన్లో. నా పనేంటి, నా పిల్లలు, నా హస్బెండ్, నా ఫ్యామిలీ, వెళ్ళామా మాట్లాడామా వచ్చామా ఇంతే ఉంటుంది. అండ్ ఇక్కడ సురేష్ గారు అయితే హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట, ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నారు, అంతా నీట్గా ఉండిందండి. ఇంకా నేనేంటంటే పాలు పెట్టేసి వెళ్ళాను అనమాట. ఇప్పుడే ఆ గ్యాస్ అంతా క్లీన్ చేసి కౌంటర్ నేను క్లీన్ చేశాను, సింక్ వచ్చేసి సురేష్ గారు ట్యాప్స్ అన్నీ ఉన్నాయి నేను క్లీన్ చేస్తానని చెప్పి చేస్తున్నారనమాట. ఇటు వెళ్ళి గ్లా గ్యాస్ అంతా తుడిచేశాను, ఆయనేమో సింక్ ఒక్కటే క్లీన్ చేస్తున్నారు. సో ఇంకేంటంటే వెంటనే పాలు పొంగిపోయాయి అనమాట. సురేష్ గారు అక్కడే ఉన్నారండి, అరుస్తూ ఉన్నారు పాలు పొంగిపోతూ ఉంటే. మా సురేష్ గారికి సపోర్ట్ ఉండాలన్నమాట ఏదైనా కానీ. అలా జరిగింది, పాలు మొత్తం పొంగిపోయి ఇంకేం చేయను, మళ్ళీ తుడుచుకొని మళ్ళీ కడుక్కొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇలా ఉండిందండి లైఫ్ స్టోరీ. ప్రతి ఒక్కరికి కూడా స్ట్రగుల్స్ ఉంటాయి, అవమానాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. బట్ మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. అండ్ అది అందరికీ కూడా అవకాశం రాదులండి. కొంతమంది కష్టపడుతుంటారు, నేను స్టార్టింగ్లో చెప్పింది అదే, చాలామంది చాలా కష్టపడుతుంటారు, కానీ ప్రతిఫలం అనేది చాలా వరకు దక్కదు. సో నాకేంటంటే నేను కష్టపడిన దానికి ప్రతి దాంట్లో కూడా సక్సెస్ వస్తుంది. నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. సురేష్ గారు ఏం చేసినా కానీ నా వెనక తను ఉంటారనమాట. సో దానివల్ల ఎందుకు పోగొట్టుకోవాలి, నాకు కష్టపడే శక్తి ఉంది, నాకు ఆ థాట్ ఉంది, అందుకని చెప్పేసి నేను కొంచెం రిస్క్ అయినా చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. నా టైం మేనేజింగే కరెక్ట్గా ఉండదులేండి, నేను కొంచెం ఏంటంటే చేసుకోవచ్చులే అనే టైప్ అనమాట. హెల్త్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తాను, టైం టు టైం ఫుడ్ తినడం ఇదంతా ఉండదు. అంటే నిద్ర అది లేక కొంచెం యాక్టివ్నెస్ తగ్గుతుంది అనమాట, అంతే. సో చూడాలి కొంచెం అది సెట్ అయితే. పిల్లలు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద అయిపోతున్నారు కాబట్టి వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోగలుగుతున్నారు, ఫ్రెష్ అప్ అవ్వడం కానీ ఇవన్నీ. సో ఇంకా నేను కూడా కొంచెం కేర్ తీసుకుంటే ఇంకా బెస్ బెటర్గా ఏదైనా చేయగలను లైఫ్లో. సో ఇంకేదన్నమాట. ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు సింపుల్గా నేను టమాటా కర్రీ చేసేస్తున్నానండి. ఫ్రైడే ఎగ్గేద్దాం అనుకున్నా, మళ్ళీ ఎందుకులే పూజ చేసుకున్నాను కదా, మళ్ళీ నేను కూడా ఈవినింగ్ స్నానం చేసేసి దీపం పెట్టాలి. మార్నింగ్ కుదరట్లేదు, ఇంకా ఈవినింగ్ చేసేసుకొని ఈవినింగ్ దీపం అంటే నేను పెట్టేసుకుంటానమాట. సో మార్నింగ్ అయితే సురేష్ గారే పెట్టేస్తూ ఉంటారు.
ఇంతకు ముందు అంటే ఫ్రైడే ఖచ్చితంగా చేసుకునేదాన్ని, స్పెషల్ డేస్ ఏదొచ్చినా శ్రావణ మాసం, కార్తీక మాసం ఇలాగా. బట్ ప్రజెంట్ అంటే కుదరట్లేదండి, మిషన్ రన్నింగ్లో ఉంటుంది. సో అంత ఓపిక ఉండట్లేదు ఈవినింగ్ టైంలో అలా చేసుకుంటూ అలా చేసుకుంటూ వెళ్తున్నా. సో ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా, ఏమి ఎవరేమనుకున్నా నా పరిస్థితి ఇది అని చెప్పి. అండ్ ఫైనల్గా టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే సీజన్ ఎక్కువగా టమాటాలు వచ్చేస్తున్నాయండి. మన ఇంటి బయట కూడా చూసారు కదా, టమాటాలు భలే కాసున్నాయి. అవి కోసి దోరగా ఉన్నప్పుడు పప్పు చేసామంటే సూపర్ ఉంటుందన్నమాట కాంబినేషన్ అనేది. అండ్ నా లైఫ్ స్టోరీ ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఎవరైనా ఏమైనా చేయగలమండి. ఒకటి ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, మన మీద మనకి నమ్మకం ఉండాలి, కష్టపడాలి. అండ్ కష్టపడిన తర్వాత పొగరుగా బిహేవ్ చేయడము, సో నాకేంటి అనేది ఉండటం అది కాదు. సో ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోకూడదు. నేను కూడా స్టార్టింగ్లో రియాక్ట్ అయిపోయి మన మీద మనమే అది అనిపిస్తూ ఉంటుంది అనమాట, రివర్స్ అయిపోతుంటుంది స్ట్రెస్ ఇదంతా. ఆ థింకింగ్ ఉండకూడదు. వాళ్ళ అన్న వాళ్ళని ఆలోచించేలాగా చేయాలన్నమాట. అది మనం అలవాటు చేసుకున్నామంటే హ్యాపీ. బట్ కొంచెం కష్టంగానే ఉంటుందిలేండి అన్నింటికి కూడా. సో నెక్స్ట్ అయితే ఈవినింగ్ అండి ఇది. ఆఫ్టర్నూన్ లంచ్ అది తినేసిన తర్వాత పిల్లలు వచ్చేసారు. ఈరోజు పిల్లలు ట్యూషన్కి వెళ్ళలేదు. సో ఇంకా నేను హెడ్ బాత్ చేసేసి తిరుగుతూ ఉంటే, పొద్దున్న అన్నావు కదా నీకు కూడా వేస్తానురా, కూతురికే కాదు అమ్మకు కూడా చిక్కు తీసాను అని చెప్పి సురేష్ గారు కూర్చొని నాకేమో హెయిర్ డ్రై చేస్తూ ఉన్నారనమాట. జస్ట్ ఆ కామెడీ కోసమే అండి, ఏదో చేయించుకోవాలని అయితే కాదు కానీ. సో తనే కామెడీకి చేస్తానంటే వద్దులే వద్దులే అంటే ఇంకా కూర్చొని అలాగే లౌక్యమ్మ ఏమంటే చెయ్యి డాడీ నాకేనా మమ్మీకి బాగలేదు. సో ఫుల్ సపోర్ట్ అండి లౌక్యమ్మ అయితే, ఎప్పుడు మమ్మీ పక్కనే మాట్లాడుతూ ఉంటుంది. సో ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉందన్నమాట. కాకపోతే అక్కడ ఆ సౌండ్కి మీకు వాయిస్ క్లారిటీ అనేది లేదు, అందుకని చెప్పేసి నేను మ్యూట్ చేశాను. ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఏం లేదు, రైస్ వండేసుకుంటాను. ఇంకా పెరుగుంది, ఆఫ్టర్నూన్ కర్రీ కర్రీ కూడా ఉందన్నమాట. సో ఇంకా అలాగా సింపుల్గా మేమైతే ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొంచెం ర్యాండమ్ వ్లాగ్ లాగా షూట్ చేశాను అనమాట. సో ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నా లైఫ్లో ఏది కొంచెం యూజ్ అయినా కానీ మీకు కూడా షేర్ చేస్తూ ఉంటాను. నా నేను ఫేస్ చేసినవి వాటిని నేను ఎలాగ క్రాస్ చేసి అంటే కొంచెం దాటేసి వచ్చాను, సో ఎలా చేసుకోవాలి ఇదంతా. సో నేను అదే చెప్తానండి, నేను కష్టపడతాను ఖచ్చితంగా. అండ్ కష్టంతో పాటు లక్ కూడా ప్రతి ఒక్కరికి ఉండాలి. మనం చేయలేని పనులు కూడా చేయడానికి సపోర్ట్ ఉండాలన్నమాట. ఈవెన్ యూట్యూబ్ రన్ చేస్తున్న ఇవన్నీ కూడా నాకు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, టైపింగ్ అదంతా వచ్చు, కానీ ఏదైనా బిజినెస్ డీల్స్ అలాంటివి వచ్చినప్పుడు మేనేజ్ చేయడం రాదు. అవన్నీ సురేష్ గారు చూసుకుంటారనమాట. అలా ఇద్దరికీ ఒక అండర్స్టాండింగ్ ఉండి నేను చేసే పని నాకు రానివి తను చేయడం వల్ల కూడా నాకు ఈ జర్నీ అనేది కొంచెం ఈజీ అయింది. నేను ఏదో సాధించేసానని చెప్పట్లేదు, బట్ ఒకప్పుడు నా లైఫ్ మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఎలా ఉండేది అండ్ ఈరోజు ఎలా ఉన్నాను నేను అనేది. కొంచెమైనా చేంజ్ చేసుకోగలిగాను కొన్ని కొన్ని పరిస్థితులు మార్చుకుంటూ, నన్ను నేను మార్చుకుంటూ. అండ్ ఎవరన్నా ఏమన్నా అంటున్నారు అంటే మీ మీద మీకు నమ్మకం ఉండి మీరు చేసే తప్పు కాదు అనుకుంటే వాళ్ళని వదిలేసేయండి. మనం మాటలతో చెప్పకూడదు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు అవి ఏదో వినడానికి బాగుంటాయిలే అనుకుంటాం, కానీ సో చేస్తే తర్వాత రిజల్ట్ కూడా ఇంకా బాగుంటుంది. సో ఎవరు ఏమనుకున్నా వదిలేయండి, రియాక్ట్ అయిపోయి మనం ఆలోచించి బాధపడి ఏడ్చి ఇదంతా అనవసరం. సో వాళ్ళకే మనం అర్థమయ్యేలాగా చేయాలన్నమాట. వాళ్ళు డైరెక్ట్ చెప్పరు ఆ ఈగో వల్ల, బట్ మన గ్రోతే వాళ్ళకి ఒక సమాధానం అవ్వాలి. సో అదొక్కటే నేను చెప్పగలుగుతున్నా. ఈరోజు కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మంచి మంచి విషయాలు హౌస్ గురించి అండ్ హౌస్ కాస్ట్ ఇవన్నీ కూడా ఫర్దర్ వ్లాగ్స్లో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తానండి. సో ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ వచ్చేస్తాను. Thank you friends, thank you so much. Bye, take care.